ఈ ప్రాసెస్ ఆఫ్ షూటింగ్లో జరిగినటువంటి ఎనీ ఇన్సిడెంట్స్?
అండ్ మామూలుగా మన పొద్దున్నే సాయంత్రంలోకే ఈరోజు జరిగింది ఇన్సిడెంట్ అంటే ఏదో ఒకటి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
అవును.
నాలుగు సంవత్సరాలు అంటే బోల్డ్ ఉంటాయి. వచ్చిన ప్రాబ్లం అంటే నాలుగు సంవత్సరాల్లో అన్ని ఇన్సిడెంట్లలో ఇన్సిడెంట్లు ఎక్కువైపోయి ఏది చెప్పాలో గుర్తురా. బట్ ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ అండి, మహాబలేశ్వర్లో షూట్ చేస్తున్నాం. ఒక చాలా అందమైన లేక్ ఒడ్డున షోర్ కొంచెం అలా స్లైట్గా స్లోప్ ఉంటుంది. అక్కడ షూట్ చేస్తున్నాం, కెమెరా పెట్టాం. జిమ్మి జిబ్, మన క్యా జిమ్మి జిబ్ ఉంటుంది కదండి, ఆ ఎక్విప్మెంట్ అంతా వ్యాన్లో వస్తుంది.
అవును.
వాళ్ళంతా కిందకి పెట్టి కింద పెట్టుకుంటారు, వ్యాన్ పక్కన పార్క్ చేస్తారు. ఇలా కెమెరా పెట్టి షూట్ చేస్తున్నాం అండి. సడన్గా చూసేసరికి వ్యాన్ ఇలా డిగ్ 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 అంటే ఫీల్డ్లోకి వచ్చేస్తుంది. ఇలాగా ఏ ఫీల్డ్లోకి వస్తుంది ఏంటని చూస్తే ఇలా వెళ్ళిపోయి చెరువులోకి దిగి చెరువులో వెళ్ళిపోతుంది ఇలా. అసలు ఎవరికి అర్థం కాలేదు. అందరూ మామూలుగా ఏంటి డ్రైవర్ అలా తీసుకెళ్ళిపోతున్నాడు అని చూస్తే డ్రైవర్ లేడు అందులో, వ్యాన్ వెళ్ళిపోయి నీళ్ళల్లోకి వెళ్ళిపోయి నీళ్ళలో వెళ్ళిపోతుంది ఇలాగా. ఇంకా అందరూ పరిగెట్టుకుని వెళ్ళి కొంచెం గజేతగాళ్ళు ఎవరో చూసుకొని కొంచెం స్విమ్మర్స్ ఆర్ట్ డిపార్ట్మెంట్ మెయిన్ వాళ్ళు పెద్ద పెద్ద తాళ్ళు తీసుకొని ఈదుకుంటూ వెళ్ళి ఆ జిమ్మి జిబ్ వ్యాన్కి, మునిగిపోయిన వ్యాన్కి కొంచెం లోపలికి వెళ్ళి సగం సగం టాప్ మాత్రం కనిపిస్తుంది అనుకుంటా, వెళ్ళి దానికి తాళ్ళు వేసి మన సినిమాలో జనాలందరూ లాగారు కదండి విగ్రహం పైకి లా లాగడానికి, అలాగ మొత్తం అందరూ తాళ్ళు పట్టుకొని లాగి ఆ వ్యాన్ని బయటికి తీశారు.